అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గాన్ని రహదారుల పరంగా మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే సుమారు యాభై కోట్ల రూపాయలతో రోడ్ల అభివృద్ధి ముమ్మరతను పనులను మంజూరు చేసినట్లు ఆయన వెల్లడించారు. శనివారం రాయదుర్గం బళ్ళారి రహదారి పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే గతంలో నిలిచిపోయిన ప్రాజెక్టులను పూర్తి చేయటమే కాకుండా కొత్తగా పలు మార్గాలకు నిధులు ఇప్పించామన్నారు.
ఒరే బాబు
కూర్చోండి, ఆడ ఒకటి ఉంది.
బాబు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత chandrababu నాయుడు గారి నాయకత్వంలో రహదారులను అభివృద్ధి చేయడానికి, ముఖ్యంగా ఉన్న వాటిని బాగు చేయడానికి, గోతులు పుడ్చడానికి అధిక ప్రాధాన్యం ఇస్తా ఉన్నాం. నేను రెండోసారి ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో అర్ధాంతరంగా ఉన్న భూపసముద్రం గొల్లపల్లి అది గలగల రోడ్లో ఇరవై ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే రోడ్లను పూర్తి చేశాం. అట్లాగే రాయదుర్గం బళ్ళారి రోడ్డులో సోమలాపురం వరకు రహదారిని బాగు చేయడానికి ఆరు కోట్లు మంజూరు చేయించాం. గుండ్లపల్లి బళ్ళారి రోడ్డుకు మరో ఆరు కోట్లు మంజూరు చేయించాం. అట్లాగే రాయదుర్గం కనేకల్లు రోడ్డుకు కోటి ఎనభై లక్షల రూపాయలు మంజూరు చేయించాం. ఇవే కాకుండా ప్రభుత్వం వచ్చిన వెంటనే గుంతలు పూడ్చడానికి దాదాపు నాలుగు కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి రిపేర్లు చేయించాం. మళ్ళా ఒక డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేయించుకొచ్చి అత్యవసర మరమ్మతులు పూర్తి చేశాం. ఇంకా ఒక నాలుగు కోట్ల రూపాయలకు ప్రతిపాదనలు పంపించాం. ఇవన్నీ చేరితే యాభై కోట్ల రూపాయల పైగా ఒక్క ఆర్ఎన్బి డిపార్ట్మెంట్లోనే ఈ ఏడాదిన్నర కాలంలో పనులు చేయడం కానీ, గతంలో ఆగిపోయిన వాటిని పూర్తి చేసి డబ్బులు ఇప్పించడం కానీ చేశాం. గతంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నేను శాసనసభ్యుడు అయ్యే నాటికి రాయదుర్గం నుంచి వెళ్ళే నలుదిక్కులకు వెళ్ళే రోడ్లు ఏ రోడ్డు బాగలేదు. ఇటు బళ్ళారైనా, అటు గుమ్మగట్ట అయినా, ఇటు అనంతపురం అయినా, అటు కనేకల్ అయినా, ఇటువైపు మొలకాల్మూరైనా ఏ రోడ్డు బాగలేదు. నేను వచ్చిన తర్వాత దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఐదు సంవత్సరాల కాలంలో ఆర్ఎన్బిలో అనేక రహదారులను విస్తరించాం. ప్రధానంగా పట్టణ రహదారిని విస్తరించాం రాయదుర్గం పట్టణంలో. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో కూడా ప్రధానమైన రోడ్లన్నీ కూడా నిర్మించడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత chandrababu నాయుడు గారు